చేను మధ్యలో ఉన్నాడు. నేనేమో కెమెరా పెట్టుకుని ఎక్కడి నుంచి ఎలా వద్దాం అని చెప్పేసి నేను నా నా దారి నేను తే- ఏం చిరు అని అంటే ఒకసారి రా తొందర అని చెప్పేసి అన్నాడు. పరిగెట్టుకుంటే వెళ్ళాను. ఏదో జరిగిందని అర్థం. సో చూస్తే ఏంటంటే అక్కడ ప్యా ప్యాన్ ప్యాంట్ దగ్గర ఇదంతా బ్లడ్ అయిపోయింది మొత్తం. ఇంకా వచ్చేస్తుంది కూడా, ఊజైపోయి వచ్చేస్తుంది బ్లడ్. ఏంటది అని ఏమో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు ఆ పక్కలో చేలో పనిచేసే అతను వచ్చి జలగ కుట్టిందండి అని, ఎందుకంటే తప్పకుండా అని చెప్పేసి అని ఆ పక్కన ఉన్న ఇది ఆ, ఇలా కర్ర లాంటిది ఒకటి ఉంది, అటు పెట్టి ఇలా అన్నాడు ఆయన. అనగానే అది ఊడిపోయింది. అసలు అంద- ఆ సీన్ చూసిన తర్వాత, ఆ సీన్లో తను ఇన్వాల్వ్ అయి ఉన్న తర్వాత ఏ యాక్టర్ కూడా పనిచేయడు, ఎందుకంటే అంత బ్లడ్ అలా వచ్చేసింది.
ఉమ్.
నేను లొకేషన్ మార్చేద్దాం సిరు, మనం వేరే లొకేషన్లోకి వెళ్దాం. ఎందుకు? మ్మ్, అర్థమైపోయింది కదా మనకి, పీకి అవతల పడేస్తాం అంతే, నీకెందుకు ధైర్యంగా ఉంటుంది, కంటెంట్ బాగుంది, లొకేషన్ చాలా బాగుంది అసలు అని చెప్తాను.